హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా చూసిర్రు అనుకోండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. సెకండ్ సాటర్డే అట, ఇక హాలిడే ఉంటుంది కదా. ఇక పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి బట్టలు అవన్నీ అయితే ఇవాళ పని బాగుంటుంది. మీరైతే నా పని ఏందో చూడండి. అంతేకాకుండా నేను వండే వంటలు కొద్దిగా ఉంటాయి, అవి కూడా చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. నేనైతే లవ్ మ్యారేజ్ గురించి అయితే చెప్తానా. కొంతమందికి బాగా సాగదీస్తారు, కొంత స్లోగా చెప్తారని అంటారు. ఇక స్లోగానే చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే కొత్త వాళ్ళకు అర్థం కాదు, పాత వాళ్ళకు అర్థమవుతుంది, బోరింగ్ ఉంటుంది. ఇక ఇద్దరిని మేనేజ్ చేయాలంటే ఇద్దరి వైపు గురించి ఆలోచించాలి కాబట్టి అర్థం చేసుకోండి కొద్దిగా నా బాధనైతే. అయితే ఇంకోటి ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు ఎత్తాను, 45 నిమిషాలు ఉంచుతా. ఎప్పుడు ఒకసారి వేసిందంటే 45 నిమిషాలు ఉంచుతా. పొద్దున్న 9 గంటల ముందు మొదలు పెడితే మధ్యాహ్నం 1 వరకు వాషింగ్ మిషన్ నడుస్తూనే ఉంటుంది. ఇక ఇట్లయితే జరుగుతుంది మా ఇంట్లో పని అయితే. ఇక నేనైతే నిన్నటి వీడియోలోకి వెళ్ళిపోతా. ఒక్కరు మనకు లవ్ చేసిన వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది అయితే చెప్పినా కదా నిన్నటి వీడియోలో అయితే. ఇక మేమైతే బతకడం కోసం హైదరాబాద్కి అయితే వచ్చినాం. బతకడం కోసం హైదరాబాద్కి వచ్చినాం కానీ ఎన్ని కష్టాలైనాయో మీకు చెప్తా అని చెప్పినా కష్టాలు ఏమున్నాయని చెప్తలేవు అనుకుంటారు కదా. ఇక ఆ కష్టాలు ఎట్లుంటాయి అంటే, నేనైతే నిన్నటి వరకు మా ఆయన వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన మా అత్త మామలు వచ్చారు గట్ల వరకు చెప్పిన. మరి మా ఇంట్లో ఏం జరిగింది అనే విషయం మీకు చెప్పలేదు కదా. మా ఇంట్లో నేను వెళ్ళిపోయిన తర్వాత, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయినా కదా, గప్పుడు మా ఇంట్లో ఏం జరిగిందన్న విషయం ఇంతవరకు మీకు చెప్పలే. ఆ రోజు రాత్రే ఎందుకు పోయినా, పెళ్లి చేసుకున్న రోజే మేము ఊరికి వెళ్ళిపోయినాం, ఎందుకు వెళ్ళిపోయినాం అనేది కూడా చెప్పలేదు కదా. అయితే అది చెప్దామని ఇలా డిసైడ్ అయినా. ఏం జరిగిందంటే, మేము పెళ్లి చేసుకున్న రోజే అదే రోజు బస్ ఎక్కి హైదరాబాద్కి వచ్చినాం కదా. ఎందుకు వచ్చినామంటే మా ఇంట్లో వాళ్ళకు మేము పెళ్లి చేసుకున్న విషయం తెలిసింది. తెలిసిందని చెప్పి తెలిస్తే ఎట్లుంటుంది, కేసులు గొడవలు, ఇంటికి వచ్చి గడిబిడ చేసి నన్ను తీసుకుపోతారన్న భయంతో మా హస్బెండు మేము ఇక్కడ ఉండం నాన్న, మేము వెళ్ళిపోతామని చెప్పి ప్లాన్ చేసి తీసుకొని పోయిండు. ఇక అదే మంచిగా అయింది. కానీ ఆ రోజు దెబ్బ తగిలింది. కానీ ఆ తర్వాత రోజు ఇక టార్చర్ మొదలైంది. ఎందుకంటే మా ఇంటి నుంచి ఇంకేం ఫోర్స్ కాలే కదా. మా అత్తమామలు అయితే యాక్సెప్ట్ చేసింది, బాగానే ఉంది. ఇక మా ఇంట్లో స్టార్ట్ అయింది. ఎట్లా మా ఆయనకు ఫోన్లు చేసి బెదిరించుడు, నాకైతే ఫోన్ లేదు కాబట్టి మా ఆయనకు ఫోన్ చేసి బెదిరించుడు, నేను చంపుతా, నా బిడ్డను తీసుకుపోతావా అని చెప్పి మా బాబాయిలు మా పెద్దనాన్నలు అందరూ ఫోన్లు చేసి మా ఆయనకు బాగా భయపట్టించారు. కానీ మా మామ వాళ్ళు బాగా పైసలు ఉన్నోళ్ళు, కొంచెం పలుకుబడి ఉన్నోళ్ళు కాబట్టి భయపడి ఏం చేయలేకపోయినా కూడా గిట్ల కేసులు బాగా అయినాయి. ఇక వారం రోజుల లోపలనే కేసు అయితే పెట్టారు, నా మీద కేసు పెట్టారు. మా బాబాయిలు మా పెదనాన్నలు అందరు కలిసి పోలీస్ కేసు అయితే పెట్టారు. మా నాన్న కూడా పెట్టిండు, అందరు కలిసి పెట్టారు. పోలీస్ కేసు పెట్టుడుతోనే ఏం చేసాను, మమ్మల్ని పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పలానా హైదరాబాద్లో ఉన్నారు కదా, మీరు రావాలి, నువ్వు ఎత్తుకుపోయినావాట మీ ఒక అమ్మాయిని, వాళ్ళ నాన్న కేసు పెట్టిండు అని చెప్పి ఇక మాకైతే ఫోన్ వచ్చింది. పోలీసులు వచ్చారు. హైదరాబాద్లో ఫోన్ చేసేతోనే ఇక మేము మా ఊరికి వెళ్ళిపోయినాం.
మా ఊరికి వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోయినాం, బాగా తిరిగినాం. ఒక 2-3 నెలలు పోలీస్ స్టేషన్లో వైపే తిరిగినాం. కాలు నొప్పి గట్లనే పెట్టుకుని తిరిగినావా అంటే అవును గట్లనే పెట్టుకుని తిరిగినా. సుఖపడిందే లేదు. పెళ్ళి చేసుకొని అయ్యో మంచిగా బతకచ్చు, గిన్ని సంవత్సరాలు దొంగతనంగా తిరిగినాం 6 సంవత్సరాలు, ఇక ఇప్పుడైనా పెళ్ళి చేసుకొని ముందామని అనుకున్న టైంలో పెళ్ళయిందో లేదో వారానికి కేసులు, పోలీసులు, 2-3 నెలలు అట్లనే తిరిగినాం. ఇక పెట్టింది కాక కేసులు మా బాబాయిలు అందరు కలిసి చంపుదామని ప్లాన్ చేసారు మమ్మల్ని పిలిపించి. మా మామయ్య వాళ్ళ భయం చూసి కొంచెం ఆగిర్రు, కానీ ఒక ప్లాన్ ప్రకారం అయితే చేసిర్రు. మేము పోయినాం పోలీస్ కేసు. ఫస్ట్ నా జీవితాన్ని నేను పోలీసుల స్టేషన్లో పోయింది లేదు, పోలీసులను చూసింది లేదు. ఇక నేను ఎంతో కొంత చదువుకున్నా కాబట్టి, నాకు మేజర్ కాబట్టి, నాకు పోలీసులు అడిగితే ఇంక ఇట్లా జరిగింది సార్, నాకు నేనేం తీసుకుపోలే, బంగారం తీసుకుపోయినా కేసు పెట్టిర్రు నా మీద, దొంగతనం తీసుకుపోయినా దొంగతనం చేసినాను కేసు పెట్టిర్రు, అన్ని రకాల కేసులు పెట్టిర్రు. పెడితే ఇక నేను మా నాన్నని అడిగిన, నేను బంగారం తీసుకుపోయినా నాన్న నిన్ను ఫస్ట్ ఇక మా నాన్నని చూసిన, ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు చూడలే, ఇక అప్పుడే చూసిన, నేను ఇంట్లోంచి పోయేటప్పుడు బంగారం తీసుకుపోయినా నాన్న అని మా నాన్నని అడిగితే పోలీసుల ముందు తీసుకుపోయినా అని అబద్ధం చెప్పిండు. ఇక అప్పుడే నాకు అనిపించింది, మా నాన్న గిట్ల అబద్ధం చెప్పేటోడా, నేను ఇంతవరకు అబద్ధం చెప్పింది వినలేదు, అలాంటిది నా మీద అబండాలు వేసిండు మా నాన్న. మాటలు విని, మంది మాటలు విని, మా బాబాయ్ మా పెద్దనాన్న మాటలు విని నేను దొంగతనం చేసినాను ఒప్పుకున్నాడు. అబద్ధం అబద్ధం చెప్పిండు. నేను పోలీసుల ముందే చెప్పేసిన, నేను తీసుకపోలే సార్, అవసరమైతే మా నాన్న నా మీద ఒట్టేయమని చెప్పండి అని చెప్పి చెప్పిన. చెప్పుడుతోనే నా మీద ఒట్టేయలేదు కానీ దేవుని మీద ఒట్టేసి చెప్పిండు. దేవుని మీద ఒట్టేసి కూడా అబద్ధం చెప్పిండు మా నాన్న, నేను బంగారం తీసుకుపోయినా అని చెప్పి. గట్ల చేసిండు. అటు ఇటు చేసి నేను ధైర్యంగా మాట్లాడిన, సార్ నేను మేజరు, నా డిగ్రీ అయిపోయింది, నేను గ్రూప్స్ రాస్తానా, నేను ఇష్టపడి పోయినా అని చెప్పి చెప్పుడుతోనే పోలీసులు నానా మాటలు తిట్టేసారు. ఇక వాళ్ళని అందరినీ కూడా, మా బాబాయిను మా నాన్నని అందరినీ తిట్టేసి ఇక తిట్టేసి పంపించేసారు. ఇక గదే చూసుడు మా నాన్నను. గట్ల కేసుల మీద కేసులు 4 నెలలు తిరిగినాం, వచ్చినాం, పైసలు ఖర్చు చేసుకున్నాం. మా దగ్గర ఉన్న 25,000, మా ఆయన సంపాదించిన 25,000ల పెళ్ళికి ఆల్బమ్లు, ఎందుకంటే ప్రూఫ్లు ఉండాలి కదా, పెళ్ళి ఆల్బమ్లు, పెళ్ళి ఫొటోసు, పెళ్ళి దండలు, రెంటు, అడ్వాన్సు, ఇంకా బోళ్ళు, ఈ బిందెలు అవన్నీ తీసుకోవడానికి 25,000ల్లో 5,000 మిగిలినాయి. 5,000 మిగిలినాయి. ఇక వీటితోనే మేమైతే బతుకైతే సాగించినాం. ఎట్లా సాగించినామంటే 3-4 నెలలు గట్లనే కష్టపడ్డానో లేదో ఖతం ఐదో నెలకు ప్రెగ్నెంట్. ఐదో నెలకు ప్రెగ్నెంట్ అయిపోయినా సుఖపడిందే లేదు. రోజు ఏడవని రోజు లేదు. తిరగని నేను ప్రెగ్నెంట్తో ఉన్న విషయం కూడా తెలియకుండా ఎప్పుడు పడితే అప్పుడు జర్నీలు చేసిన, ఎప్పుడు పడితే అప్పుడు పనికి అంటే మా అత్తోళ్ళ ఇంటికి పోవుడు వచ్చుడు, ఒక 400-500 కిలోమీటర్లు తిరుగుడు వచ్చుడు, 10 రోజులకు ఒకసారి పిలిస్తే పోవుడు పోలీస్ స్టేషన్కు, ఇట్లా బాగా చేసిన, జర్నీ చేసిన, అసలు పట్టించుకోలేదు.
ఇట్లా జరిగిపోయింది నాదైతే. ఇక 5 నెలలు అయిందో లేదో మా పెద్ద బాబు అయితే కడుపులో పడ్డాడు. ఈ రోజు అని బర్త్డే, ఈ రోజు ఆయన గురించి చెప్తాను. మా పెద్ద బాబు పుట్టింది ఇదే రోజు, ఈ రోజే పుట్టిండు, ఈ రోజే వాని బర్త్డే, ఈ రోజే కడుపులోకి వచ్చిండు. పడుకున్నాడు చూడు మా పెద్ద బాబు. గట్ల గడిచింది. నేను ప్రెగ్నెంట్ అని ఆనందపడ్డానా, ఇంట్లో పైసలు లేవు, గరీబ్ జిందగీ. సరే మీ మామ వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా, పైసలు ఉన్నోళ్ళే కదా అని మీరు అనుకుంటారేమో, అస్సలు ఒక్క పైసా కూడా ఇయ్యలే మా మామ. ఇక మా మామ వాళ్ళ సపోర్ట్ ఎంతవరకు ఉన్నది అనేది కూడా మీకు ముందు ముందు చెప్తా. ఎంతవరకు నేను సపోర్ట్ ఉన్నది, ఎంతవరకు మా ఆయనకు సపోర్ట్ చేసిర్రు, నాకు ఎంతవరకు ప్రేమ చూసుకున్నారు అత్తమామలు, ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తూనే ఉంటా. ఒక్క పైస ఇచ్చింది లేదు. ఒక్కొక్క పైసా చిల్లర జమ చేసుకున్న పైసలతోని మేము ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని నేను శాలరీ వచ్చిన తర్వాత 2800 రెంట్ ఉండేది. 2800 రెంట్ కట్టుకుంటా మిగిలిన 700 800లలో స్కానింగ్లకు వాటికి వీటికి ఓంగ ఏం మిగులుతాయి చెప్పండి. నేను ఏమీ తీసుకురాలే, బంగారం తీసుకురాలే, తీసుకురావద్దని చెప్పిండు మా ఆయన. ఏమీ తీసుకురాలేదు కాబట్టి ఇక ఎట్లా బతికినామో ఇక మాకే తెలియదు. అట్లనే జమ చేసుకుంటా జమ చేసుకుంటా లాస్ట్కు నాకైతే స్కానింగులు వాటికి వీటికి ఇక నేనైతే 9 నెలల దాకా, అంటే 9 నెలలు కాదు 8 నెలలు పడి ఇంకొక వారం అయితే 9 నెలలు పడుతుంది అనే టైం వరకు కూడా నేను మా ఆయనతోనే ఉన్నా. పని చేసుకుంటా, ఇంటి పని చేసుకుంటా, వంట పని చేసుకుంటా, బట్టలు వాషింగ్ మిషన్ లేదు, ఏమీ లేదు. బట్టలు కూడా కూర్చొని బట్టలు పిండిన నేను, వాషింగ్ మెషిన్ కూడా నాకు లేదు. అంత పైసలు ఎక్కడున్నాయి? తినడానికే తిండి లేదు, తినడానికే తిండి లేదు. అత్తమామలు ఇస్తారా అంటే ఇయ్యరు. నువ్వు చేసుకున్నావు పెళ్ళి, నువ్వే పెళ్ళి చేసుకున్నావురా, నా దగ్గర పైసలు ఎక్కడున్నాయి, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళని కూడా చదువుకోవాలి, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళే కావాలి, నీకు పెట్టుకుంటూ కూర్చుంటే ఎట్లా అని చెప్పి మా మామ అనేటోడు మా ఆయనతోని. చూడడానికి వచ్చినప్పుడు ఒక 10 10 20, 5,000 3,000 ఇచ్చి పోతారా అంటే గట్ల కూడా ఇచ్చేటోళ్ళు కాదు. వచ్చేటోళ్ళు వచ్చి కొన్న 2-3 రోజులు ఉండి పోయేటోళ్ళు కానీ ఒక్క పైస ఇచ్చేటోళ్ళు కాదు మా మామ. మరి పైసలు లేవా అంటే ఫుల్ పైసలు. ఒక్క కొడుకు కూడా హెల్ప్ చేయలే, ఏ అన్న కూడా హెల్ప్ చేసేటోడు కాదు. ఇటు నుంచి నా వైపు నుంచి లేదు, ఆయన వైపు నుంచి లేదు, ఏమి పైసలు ఇచ్చేటోళ్ళు కాదు. ఇక నాకైతే స్టార్టింగ్ జిందగీని ఏంది జిందగీ అని భయం వేసింది, బాధ కూడా పడ్డా. ఎందుకంటే పడుకోవడానికి బెడ్ కూడా లేదు, కిందనే సాప కూడా లేదు. 9 నెలలు 8 నెలల 8 నెలల మీద వారం రోజులు అంటే 8 నెలలు కంప్లీట్ అయ్యే వరకు కూడా నేను కిందనే వండుకున్నా. స్కానింగ్లో డాక్టర్ చెప్పేటోడు కింద వంటే బాగా బిడ్డ కిందికి వస్తుంది, అట్లా వండద్దు, మీద వండాలి, బెడ్ మీద వండాలి అని చెప్పి అయినా కూడా నాకు పైసలు లేవు, కిందనే వండుకున్నా.
भैया का बाजू बाजू बाजू।
ఇక ఉండే రూమ్ కూడా ఎంత భయంకరంగా ఉండేదంటే పక్క నుంచి జర్రీలు పోయేటి.
మెటరాలజీ మెటరాలజికల్.
గట్ల లాంటి పాత ఇంట్లో కూడా ఉన్న పక్కకు వండుకున్నప్పుడు జర్రీ పోతా అంటే దాన్ని చూసి భయపడి కడుపు నొప్పి లేచింది నాకు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు. గా గోసపడ్డా నేను. గా టైంలో కూడా నాకు తల్లిదండ్రులు ఏం గుర్తుకు రాలే, ఏంది నా బతుకు అని కూడా అనుకోలేదు.
ఏమనుకోలేదు, గడిచిపోతుంది రోజులు. ఎందుకంటే చేసుకున్నోనికి చేసుకున్నంత కర్మ. నేను అవన్నీ ఊహించుకోలేదు, ఇట్లా జరుగుతుందని కూడా అనుకోలేదు. కాబట్టి నేను అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నా ఏదైనా అని. కానీ ఏ రోజు మా ఆయన మీద నేనైతే కోప్పడలే, నీ వల్ల నా బతుకు ఇట్లా అయింది, నీ కోసం నేను ఇట్లా వదులుకొని వచ్చినా అని ఏ రోజు అనలేదు. అట్లా అనుకుంటే అసలు అది ప్రేమే కాదు. తల్లిదండ్రులను కూడా తిట్టింది లేదు. ఇక ఉంటా మరి, మరొక మంచి వీడియోతో కలుస్తా. ఉంటా.